హాయ్ హలో, నేనండి అరుణాని. ఈరోజు నేను పెసరపప్పుతో మరి సారీ హాయ్ హలో నేనండి అరుణాని. ఈరోజు నేను పెసరపప్పుతో నవారు బద్దీలు అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ నవారు బద్దీలు ఎలా చేయాలో చూపించేస్తాను. అందులోనూ పెసరపప్పుతో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ముందుగా నేను ఒక పావు కేజీ పెసరపప్పునైతే నానపెట్టుకున్నాను. ఒక గంట ముందు నానబెట్టిన పెసరపప్పుని శుభ్రంగా కడిగానండి. కడిగి కుక్కర్లో కాస్త పసుపు వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని చక్కగా మెత్తగా మెదిగిపోయేలాగా సిమ్లో మూడు నుంచి నాలుగు విజిల్స్ అయితే రానిచ్చానండి. చాలామంది మామూలుగా బియ్య పిండితోనూ శనగపిండి వరిపిండితోనూ చేస్తారు. ఇలా పెసరపప్పుతో రేరుగా చేస్తారండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దానిలో కోసం నేను ముందుగా పచ్చిమిరపకాయలను అయితే కాస్త పేస్ట్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా వేయకూడదు. ఇందులో నుంచి వచ్చిన రసాన్ని తీసి పిండిలో కలుపుకోవాలన్నమాట. ఈ నవారు బద్దలు చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఈ పచ్చిమిరపకాయలను అయితే నేను పేస్ట్ చేసేసుకున్నానండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మరిక ఇప్పుడైతే బియ్య పిండిని తీసుకుందాము. పావు కేజీ శనగపిండి తీసుకున్నాను కాబట్టి దానికి నాలుగింతలుగా అంటే కేజీ బియ్యం పిండి తీసుకుంటున్నాను. మరైతే ఎలా చేశాను అని చెప్పేస్తాను, రండి చూపించేస్తాను. ముందుగా బియ్య పిండిని పట్టించుకొచ్చిన అయితే అప్పటికి జల్లించుకోవాలండి. ఒక్కొక్కసారి బియ్యం ఎగిరొచ్చి పడతాయి. నేను ఇప్పుడే పట్టించుకొచ్చాను, అయినా సరే ఒకసారి జల్లించేసేసుకుందాము. ఇలా సింపుల్గా ఈజీగా జల్లిచ్చేస్తున్నాను. నా దగ్గర పెద్ద జల్లి లేదు. యాక్చువల్లీ ఇది జ్యూస్ జార్ అనమాట. దీన్ని ఉపయోగించుకొని చూసారా ఇలాగా బియ్యం గింజలు ఉంటాయి, అందుకని వీటిని తీసేసేస్తున్నాను అనమాట. మొత్తాన్ని కూడా జల్లించుకున్న తర్వాత ఇందాక పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే చేశాను కదండి, ఆ పేస్ట్ని కూడా ఈ జల్లెడలో వేసుకొని దీనిలో ఉన్న రసం అయితే కావాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేస్తే మళ్ళీ ఘాటుగా ఉంటుందండి, పిల్లలు అది తినడానికి కష్టం. అందుకని జ్యూస్ వస్తే చాలండి. చూడండి మీరు వీడియోలో చూస్తున్నారు కదా, కింద పచ్చిమిరపకాయల రసం అలా తీసుకొని ఈ పిప్పినైతే నేను తీసి పక్కన పడేసేస్తున్నాను.
మనకు కావాల్సిన మటుకి మొత్తాన్ని ఇలా జ్యూస్గా తీసి, ఎలాగో మనం వాటర్ యాడ్ చేస్తాం కదండి పిండి కలుపుకోవడానికి. ఇందులో నేను ఎటువంటి ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వెన్న కానీ వేయలేదండి. అయినా సరే చాలా అంటే చాలా బోలుగా గుల్లగా వచ్చాయి. ఉడకపెట్టుకున్న పెసరపప్పు అండి. ఇందులో మనం పసుపు ముందుగానే ఒక స్పూన్ పసుపు వేసాం కదా, అందుకని మంచి కలర్ అయితే ఉంది. దీన్ని మొత్తాన్ని నేను పప్పు గుత్తితో చక్కగా మెతుక్కుంటున్నానండి. ఎక్కడ పెట్టానా అని పప్పు గుత్తి ఎత్తుక్కుంటున్నాను. ఇందాకే తీసి కడిగైతే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా మెత్తగా మెదిపేసిన పప్పు చల్లారిన తర్వాత పావు కిలో పప్పుకి కేజీ బియ్యం తీసుకున్నాను. అంటే ఒకటికి నాలుగు రెట్లండి. మనం పెసరపప్పు తీసుకునే క్వాంటిటీకి నాలుగు క్వాంటిటీలు తీసుకుంటే సరిపోతుంది. పెసరపప్పుని మెత్తగా ఉడికించుకొని నేను ఎక్కువ కొంచెం వాటర్ పోసాను, లేదంటే మళ్ళీ అడుగంటి మాడిపోతుందని. ఎలాగో మనం పిండిలో వాటర్ కలుపుకోవాలి కాబట్టి కొంచెం వాటర్గా ఉన్నా పర్లేదు. మరి దీన్నంతటినీ కూడా సరిపోను చూసుకుంటూ అయితే నేను ఒకసారి కలిపేసుకుంటాను. పిండి మొత్తానికి కూడా పట్టేలాగా కలుపుకోవాలండి. చాలాసార్లు మనం బయట నుంచి కొనుక్కొచ్చుకునే ఫుడ్లో కలర్లు వేస్తారేమో అనుకుంటాం. చూడండి, ఇప్పుడు నేను ఏ కలరు వేయలేదు కదా, జస్ట్ పిన్ పప్పులో పసుపు వేసాను అంతే. మరి ఈ ముద్ద మొత్తానికి మనకైతే ఎల్లో కలర్లోనే వస్తుంది. మనం బయట నుంచి తెచ్చుకునే వాళ్ళు ఫుడ్ కలర్ వేస్తారు అని అట్లా అనుకుంటామండి, కాదు. ఎవరైనా నాణ్యతగానే పెద్ద షాపుల వాళ్ళు ఇవ్వాలని చూస్తారండి. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల నేను చూస్తాను కాబట్టి చెప్తున్నాను. నేనైతే కొంచెం కొంచెంగా ఈ పప్పు మొత్తాన్ని కూడా పిండిలో కలిపేశాను. చక్కగా మన గోధుమ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. కాస్త అయితే వేడిగానే ఉంది పప్పు, అందుకే చేయి పెట్టలేదండి, గరిటె పెట్టాను. ఒక్క నిమిషం ఆగితే కాస్త వేడి తగ్గుతుంది. మొత్తాన్ని కలుపుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం వాటర్ సరిపోకపోతే వాటర్ యాడ్ చేసుకొనైనా మొత్తం కలిపేస్తున్నానండి చపాతీ పిండిలాగా. ఇందులో కాస్త వామండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అరుగుదల ఉంటుంది, కాస్త నలిపి వేసేసుకుందాం. అలాగే నూనె పప్పు అండి. ఈ నూనె పప్పు వేసుకోవడం వలన టేస్ట్గా ఉంటాయి, గుల్లగా కూడా ఉంటాయి. సుమారుగా ఒక గుప్పిడి గుప్పిడి వేసుకున్నాను. చూడండి పిండి మొత్తాన్ని కూడా ఎంత మృదువుగా ఉందో. మరి మనమైతే ఇక్కడ ఎటువంటివి కూడా వాడలేదండి, నెయ్యి కానీ నూనె కానీ వెన్న కానీ. ఇలా ఉండడానికి రీజన్ పెసరపిండి పప్పు అండి. ఉడికించిన పెసరపప్పు కాబట్టి చాలా జిగురుగాను ఉంటుంది, అలాగే మృదువుగా ఉంటుంది. అరుగుదల విషయానికి వచ్చేసరికి తొందరగా డైజెషన్ అవుతుందన్నమాట. అందుకని పెసరపప్పుతో నేను ట్రై చేశాను. మీరు కూడా వీలైతే నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. చూడండి పిండి క్వాంటిటీ ఇలా మెత్తగా మృదువుగా ఉండేటట్టయితే కలుపుకున్నాను. ఇక ప్యాన్ మీద ఆయిల్ అయితే వేడి చేస్తున్నానండి. ఆయిల్ కాలిందా లేదా అని చిన్న ముక్క అయితే వేసి చూశాను. ఫస్ట్ నాకు ఇలా దిష్టి తీసి పక్కన పెట్టడం అలవాటు. నేను చేసే వర్క్లో కూడా కంపల్సరీ మార్నింగ్ అయితే ఒక చిన్న గారేసి దిష్టి తీసి పక్కన పెడతానండి. అలా ఎప్పుడైనా ఒకరోజు మర్చిపోయి కనుక పెట్టలేదో నాకు ఆ రోజు ఏదో ఒక రకంగా చేతి మీదో ఎలా అలా నూనె అయితే పడుతుంది, చేతులు అయితే కాలుతాయి. నాకు అదొక నమ్మకం ప్లస్ అలవాటు. ఇక నేను మరి చక్రాల గిద్దలో మరి బద్ద బద్దలుగా ఉండే ఇది తీసుకున్నాను. ఇది మరి సింగిల్గానే ఉంది. చక్కగా ఇలా పిండి పెట్టేసుకొని ఆయిల్లో ఇలా ప్రెస్ చేసుకుంటూ వచ్చేసానండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంది. నాకు ఎక్కడా కూడా కష్టమని అయితే అనిపించలేదు. చూడండి పిండి కూడా నేను ఎలా పెడుతున్నానో చూపిస్తాను. ఇందాక పెట్టేసి ఉంచాను. మళ్ళీ సెకండ్ టైంకి ముందే ఇప్పుడే గిద్దల్లో పిండిని తీసుకొని ఇలా బాల్ లాగా చేసుకొని పిండి పెట్టేసేసి దాన్ని మూత పెట్టేసుకుంటే అయిపోతుందండి. ఇది చక్కగా మర తిప్పడమేనమాట.
చాలా ఈజీగా ఉంది కదండి. ఒక మనిషిని కేజీ వరకు చేయడానికి ఏ మాత్రము కూడా నాకు అలసటగా అయితే అనిపించలేదు. చాలా ఈజీగా అనిపించింది. ఒక్కదాన్నే చేసుకున్నాను, ఎవరి సాయం లేకుండా. అంటే మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనడానికి ఉదాహరణ అయితే చెప్తున్నానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి పక్కకు తీసేసుకుందామండి. కదిపి ఇంకొకటి కూడా వేసి రెండింటిని కాలనిద్దాము. మంచి కలర్తో మరి చక్కగా కూడా ఎంత బాగా వచ్చాయంటే నవారు బద్దలు బాగున్నాయండి. చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. దీని తర్వాత దీన్ని పక్కకు తీసేసి ఇంకొకటి వేద్దాం. రెండు కలిపి ఆగనిద్దాం. చాలా సింపుల్గా అయిపోయాయండి, చాలా ఈజీగా అయిపోయాయి. మళ్ళీ ఒకసారి అయితే వేస్తున్నానండి. చాలా సింపుల్గా చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. దీన్ని మధ్య మధ్యలో ఒక్కొక్క బారుగా కాకుండా కావాలనుకుంటే మనం ఆపి కట్ చేసేసుకోవచ్చు. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అన్నీ కూడా నేను ఇలాగే మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒక గ్లాస్ పెసరపప్పుకి నాలుగు గ్లాసులు బియ్యం అండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అందరూ సంక్రాంతికి పప్పలు చేస్తే నేను సంక్రాంతి వెళ్ళిపోయినాక చేశానండి.
వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. బాయ్.